బస్సులో ప్రయాణికురాలి బ్యాగ్ దొంగిలించిన మహిళను Ongole 1 Town పోలీసులు అరెస్ట్ చేసి ఆమె వద్ద నుంచి 20 లక్షల విలువ గల 20 సవర్ల బంగారం స్వాధీనం చేసుకున్నారు. 1 టౌన్ సిఐ why Nagaraju మీడియాకు వివరాలు వెల్లడించారు. టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెం గ్రామానికి చెందిన పోవూరి సుమతి పర్చూరు వెళ్లడానికి ఆర్టీసీ బస్టాండ్లో పర్చూరు బస్సు ఎక్కే క్రమంలో తోటి ప్రయాణికురాల్లాగా నటించిన చీరాలకు చెందిన కంపా ద్వారక బ్యాగ్ సీట్లో పెడతానని తీసుకుని బ్యాగ్ లో ఉన్న 20 సవర్ల బంగారం దొంగిలించిందని, కొద్దిసేపటికి సుమతి బ్యాగ్ లో బంగారం లేకపోవడంతో 1 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి సీసీ కెమెరా ద్వారా ఆమెను గుర్తించి దర్యాప్తు ప్రారంభించారు. ఈ రోజు మరలా ఆర్టీసీ బస్టాండ్కి వచ్చినట్లు సమాచారం అందడంతో నిఘా పెట్టిన పోలీసులు ఆమెను పట్టుకుని అరెస్ట్ చేసి బంగారం స్వాధీనం చేసుకున్నారు. కేసులో ప్రతిభ కనబరిచిన DSP crime party SI Srinivasarao, Suresh, Ramakrishna, Shanthakumar, Ravi, technician Venky, 1 town crime party Sai, Vijay, అనిల్లను జిల్లా ఎస్పీ అభినందించినట్లు తెలిపారు.
వీడియో తీసాం. దాంట్లో 2 గంటలు One town police station press మీట్లో ఉన్నా. కలుపుకోవడమే.
నీకేం నలుగురు ఐదు కావాలంటే చెప్పు, అట్నే చేద్దాం.
బస్ స్టాండ్ సార్ ఇది. సార్.
అది ప్రెస్ మీట్ స్టార్ట్ అవుతుంది.
ప్రతాపం ప్రతాపం నువ్వే మా బలం. సుందరి.
నమస్కారం అండి. మనకి మొన్న 1వ తారీఖు, ఈ నెల 1వ తారీఖుని మన బస్ స్టాండ్లో ఒక బ్యాగ్ లిఫ్టింగ్ దొంగతనం జరిగింది. దీనిలో కంప్లైంట్ వచ్చేసి పోపూరి సుమతి గారు. ఈవిడది వచ్చేసి మన టంగుటూరు మండలం సర్వేరెడ్డిపాలెం. అయితే ఈమె బంధువుల ఇంటికి వెళ్ళడానికి అని చెప్పేసి మన బస్ స్టాండ్కి వచ్చి మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో పర్చూరు వెళ్ళే బస్సు ఎక్కుతూ ఉండగా ఈవిడ బ్యాగ్లో పెట్టుకున్న పర్సు ఏదైతే ఉందో ఆ పర్సు దొంగతనం చేయడం జరిగింది. ఈవిడ బస్సు ఎక్కే క్రమంలో ఈవిడ ఉన్న చేతిలో రెండు బ్యాగుల్ని లోపల వాళ్ళు అందుకుంటానని చెప్పి అక్కడ పెట్టి ఆ బ్యాగ్లో ఉన్న ఈ పర్సుని దొంగతనం చేయడం జరిగింది. ఆ బ్యాగ్లో సుమారు 20 సవర్ల బంగారం ఆభరణాలు అని చెప్పేసి ఉన్నాయి. ఇక్కడ మనం ఏదైతే డిస్ప్లే చేసామో ఈ బంగారు ఆభరణాలు అనేవి ఉన్నాయి. దీనిలో చూసినట్లయితే 2 నెక్లెస్లు, ఒక లాకెట్ చైను, ఒక దేవుడి చైను, ప్లస్ చెంపసవరాలు, పాపిడి బిళ్ళలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సుమారు వీటి విలువ వచ్చేసి సుమారు 20 లక్షల రూపాయలు ఉంటుంది ప్రజెంట్ ఉన్న దీని ప్రకారం.
అయితే వెంటనే ఆవిడ పర్సు మిస్ అయిన వెంటనే అక్కడ మా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న ఓపీ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వెంటనే ఆవిడని 1 Town police స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేసి ఎస్పీ సార్ యొక్క ఆదేశాలతో మన ఒంగోలు డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో 2 స్పెషల్ టీంలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఎస్ఐ శ్రీనివాస్ గారు, ఏఎస్ఐ సురేష్, శాంతారాం అండ్ రవి, రామకృష్ణ అనేవాళ్ళు ఒక టీం గాను, ప్లస్ మన police స్టేషన్ నుంచి నేను, సాయికృష్ణ, విజయ్ అండ్ అనిల్ అనేవాళ్ళు ఒక టీం గాను ఫామ్ అయ్యి ఈ యొక్క అఫెన్స్ దీనికి సంబంధించి దీనిలో ఇది ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేశాం. దీనిలో భాగంగానే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్లో మనం ఏర్పాటు చేసిన కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఆ కెమెరాస్లో కొంత సీసీ ఫుటేజ్ సమాచారం వచ్చింది. ఆ సమాచారాన్ని బేస్ చేసుకుని ఈ దీనికి సెర్చ్ చేయడం జరిగింది, అఫెండర్ని సెర్చ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరలా మన బస్ స్టాండ్లో అఫెన్స్ చేయడానికి తను గతంలో దొంగిలించిన బంగారాన్ని ఇక్కడ ఎక్కడన్నా ఒక షాప్లో అమ్మడానికి కానీ చెప్పేసి ఏదైతే ఆ అఫెన్స్ చేసిన లేడీ ఉన్నారో ఆవిడ పేరు కంపా ద్వారక, ఈవిడ వచ్చేసి ప్రాపర్ చీరాల. ఆవిడ మరలా ఇక్కడికి రావడం జరిగింది. మన దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంతో ఈ యొక్క అఫెండర్ ఎవరైతే ఉన్నారో ఆవిడని మనం పట్టుకోవడం జరిగింది. ఆవిడ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఆవిడ 1వ తారీఖు దొంగతనం చేసిన పర్స్ తీసుకుని దొంగతనం చేసిన సొమ్ము ఏదైతే ఉందో ఆ బంగారు ఆభరణాలన్నీ కూడా ఆవిడ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఆవిడని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఒంగోలు ప్రజలకి తెలియజేసేది ఏమంటే, మనం బస్టాండ్లో విపరీతమైన రద్దీ ఉంటా ఉన్నది. కొన్ని ఎక్కువగా ఈ అఫెన్స్ జరిగింది కూడా మొన్న పండగ టైంలోనే జరిగింది. ఆ పండగ టైంలో లేకపోతే సెలవులు ఉన్న టైంలో బాగా విపరీతమైన రద్దీ ఉంటా ఉంది. బస్సులు ఎక్కేటప్పుడు ఒకరినొకరు తోసుకుంటున్నట్టుగా మనతో పాటుగానే ఈ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో మనతో పాటుగానే బస్సు ఎక్కుతూ మన దగ్గర ఉన్న ఆభరణాలు కానీ, పర్సులు కానీ, లేకపోతే మొబైల్స్ కానీ, జేబులో ఉన్న డబ్బులు కానీ దొంగతనం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ యొక్క ప్రాపర్టీ ఏదైతే ఉందో అది డబ్బులు కావచ్చు, బంగారం కావచ్చు, లేకపోతే మొబైల్స్ కావచ్చు, అవి సేఫ్గా ఉన్నాయా లేవా, వాటి మీద వాటిని జాగ్రత్త పరుచుకుంటూ మీ యొక్క బస్సు ఎక్కి మీ ప్రయాణాన్ని సురక్షితంగా చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా బస్టాండ్లో ఉన్న ప్రతి పార్ట్ని కవర్ చేస్తూ ఎస్పీ గారి యొక్క ఆదేశాలతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలతో పాటుగా వీటిని ప్లస్ ఏవైతే మన దీని దగ్గర ఎటువంటి సంఘటనలు జరగకుండా 24/7 మా ఇద్దరు కానిస్టేబుల్, ఒక హెడ్ కానిస్టేబుల్ గారిని, ఒక హోంగార్డు 24/7 అనే దీనిలో అక్కడ సర్వైలెన్స్ ఉండటం జరుగుతూ ఉంది. కాబట్టి ఏ చిన్న సంఘటన జరిగినా కానీ వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బస్సు ఎక్కేటప్పుడు మీ ప్రయాణంలోనూ మీరు జాగ్రత్తగా ఉండండి. Thank you అండి.